ఈ సృష్టిలో ఒక చిన్న రహస్యం ఉంది. అది ఏమిటంటే, ఒక వ్యక్తికి ఏదైనా ఒక వస్తువు నచ్చి దాని మీద అమితమైన వ్యామోహం పెంచుకుంటే చివరికి దాని మీద పూర్తిగా విరక్తి వచ్చేస్తుంది కొంతకాలానికి. ఇది మాయ. ఇంకొకటి, నాకు భగవంతుడు ఇష్టం లేదు అని అంటారు. ఇలాంటి వారు భగవంతుడిని ఎంత ద్వేషిస్తే తరువాత కాలంలో అంత ఎక్కువగా ప్రేమిస్తుంటారు. ఇలాంటి వారే ఎంతో గొప్ప గొప్ప పండితులు, కవులు, మహానుభావులు అయ్యారు. కాబట్టి భగవంతుడు లేడు అని చెప్పింది కేవలం సో కాల్డ్, కేవలం డాంబికంగా, లేకపోతే వారికి అప్పటి వరకు వస్తున్న సక్సెస్లను చూసి మాత్రమే నేను భగవంతుడిని నమ్మను అని అంటారు. కానీ నిజానికి వారు చేసే ప్రతి పనిలోనూ భగవంతుడి యొక్క ప్రోత్సాహం, ధైర్యం, అండ సంపూర్ణ.